హాయ్ హలో అండి, welcome back to my channel Fathima's Kitchen Flavors అండి. ఈరోజు ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటో చూశారు కదా, chicken dum biryani అండి. చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చాలా జ్యూసీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాము. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను 1 కేజీ చికెన్ తీసుకున్నాను. అందులో కొద్దిగా పసుపు, మీ టేస్ట్కి తగ్గట్టు కారం, ఉప్పు యాడ్ చేసుకోండి. అందులో ఒక హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, ఒక స్పూన్ biryani మసాలా, ఒక 2 స్పూన్స్ వరకు లెమన్ జ్యూస్ యాడ్ చేసుకోండి. చిన్న కప్పు పెరుగు యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ 1.5 స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకున్నాను. నేను ఆనియన్ ఫ్రై చేసుకున్నాను కదా, అదే ఆయిల్ కొంచెం వేడిగా ఉన్నప్పుడే వేసుకున్నాను ఒక స్పూను. ఒక 3 పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకుని వేసుకున్నాను. ఒక చిన్న టమాటా వేసుకున్నాను పొడవుగా కట్ చేసుకుని. అందులోనే కొద్దిగా కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోండి. తర్వాత మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కూడా యాడ్ చేసి బాగా కలపండి. బాగా కలిపి ఒక గంట గంటన్నర పక్కన పెట్టుకోండి. నేను స్టార్ట్ చేయడమే లేట్గా స్టార్ట్ చేశాను, అందుకే ఇంకా పెట్టకుండా స్టార్ట్ చేసేసాను. మీరు ఒక గంట పక్కన పెట్టండి. తర్వాత స్టవ్ మీద ఒక బాండి పెట్టి రైస్ ప్రిపేర్ చేసుకోవాలి. దానికి హోల్ గరం మసాలా, biryani ఆకులు, షాజీరా, కొద్దిగా దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు, పెద్ద ఇలాచి, చిన్న ఇలాచి, ఒక స్పూన్ నెయ్యి. మీరు తీసుకున్న రైస్ క్వాంటిటీని బట్టి సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. కొంచెం ఉప్పగానే ఉండాలి వాటర్ అనేది. అందులోనే కొద్దిగా కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లో పెట్టి ఒకసారి బాగా కలిపి హై ఫ్లేమ్లో పెట్టండి. వాటర్ సలసల మరుగుతున్నప్పుడు ఇలా మరగాలండి వాటర్ అనేది. ఇలా మరుగుతున్నప్పుడు ఒక అరగంట ముందే మనం రైస్ అనేది వాష్ చేసుకొని నానబెట్టుకోవాలండి, బాస్మతి రైస్. ఇప్పుడు ఆ రైస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. 80% వరకు కుక్ చేసుకోవాలి ఇప్పుడు రైస్ అనేది. ఇప్పుడు నేను మ్యారినేట్ చేసుకున్న చికెన్ని biryani చేసే బౌల్లోకి షిఫ్ట్ చేసుకున్నాను. ఇప్పుడు దాని మీద ఒక లేయర్ లాగా 80% కుక్ చేసుకున్నాం కదా మనం రైస్, ఈ రైస్ని ఒక లేయర్ లాగా వేసుకోండి. వేసుకొని దాని మీద కొద్దిగా biryani మసాలా, కొద్దిగా కొత్తిమీర, పుదీనా, మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్, ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. వేసుకొని ఇంకా తర్వాత మిగతా రైస్ ఉంటుంది కదా, అది కూడా సెకండ్ లేయర్ లాగా వేసుకోండి.
టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. తర్వాత మనం మిగతా రైస్ కూడా వేసుకొని దీని మీద కొద్దిగా biryani మసాలా, మనం ఫ్రై చేసుకుని పెట్టుకున్న ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, ఒక 2 స్పూన్స్ వరకు లెమన్ జ్యూస్, ఒక 2 స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకోండి. వేసుకొని అస్సలు గాలి అనేది బయటికి పోకుండా కరెక్ట్గా సరిపోయే మూత పెట్టి దాని మీద బరువు పెట్టండి. మనం రైస్ కుక్ చేసుకున్నాం కదా, ఆ వాటర్ అయినా పైన పెట్టుకోవచ్చు. బరువు పెట్టేసి ఒక 40 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి వదిలేసేయండి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ జ్యూసీ జ్యూసీ అయిన biryani పర్ఫెక్ట్గా కుక్ అయిద్దండి. చికెన్ కూడా ముక్క కూడా బాగా కుక్ అయి ఉంటుంది. 40 మినిట్స్లో ఫ్లేమ్ అనేసరికి గాలి మాత్రం అస్సలు పోకూడదండి, దమ్ పెట్టండి. చికెన్ కూడా మంచిగా కుక్ అయిందండి, బాగా కుక్ అయింది. మేము పెరుగు చట్నీ దాల్చాతో సర్వ్ చేసుకున్నాము. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, పొడి పొడిలాడుతూ జ్యూసీ జ్యూసీగా చాలా టేస్ట్గా చాలా సింపుల్గా, ఎక్కువ స్పైసెస్ కూడా వేయకుండా చాలా సింపుల్గా చాలా బాగా వచ్చిందండి. ఒకసారి ట్రై చేసి కమెంట్ చేయండి ఎలా వచ్చిందో. Thanks for watching my video అండి. Bye bye.